Welcome to our channel. జీవితంలో ఇన్నేళ్ళు కష్టాలా? మీ రాశి ప్రకారం లైఫ్లో ఎన్ని సంవత్సరాల కష్టకాలం ఉంటుందో తెలుసా? మన రాశిచక్రం ప్రకారం భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే కుతూహలం బాగా ఉంటుంది. జీవితంలో కష్టకాలము ఎన్ని రోజులు ఉంటుంది, అదృష్టయోగం ఎన్నేళ్ళు ఉంటుంది, మంచి విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి చాలామందికి ఉంటుంది. మరి ఇప్పుడు ఏ రాశి వారికి ఎన్ని సంవత్సరాల కష్టకాలం ఉంటుందో తెలుసుకుందాం. మనిషి జీవితంలో చిన్న చిన్న కష్టాలు, సమస్యలు, అనారోగ్యాలు సహజంగానే ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇవి జీవితాన్ని ప్రభావితం చేసే విధంగా ఉన్నప్పుడు మాత్రమే మానసికంగా బాగుంటూ ఉంటాయి. కుంగుబాటు కలుగుతుంది. మానసిక ధైర్యము, ఆత్మిక స్థైర్యము దెబ్బతింటుంది. అయితే 12 రాశుల వారి జీవితకాలంలో ఎన్ని సంవత్సరాల కష్టాలు ఉంటాయి, అలాగే లైఫ్లో ఎన్నేళ్ళ అదృష్టకాలం ఉంటుంది, కష్టకాలంలో ఎలాంటి పరిహారాలు పాటించాలో మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి మొత్తం కష్టకాలం 12 సంవత్సరాలు, అదృష్టకాలం 33 సంవత్సరాలు. అయితే ఈ రాశి వారికి కష్టాలు ఎక్కువగా స్వయంకృతాపరాధం వల్ల వస్తూ ఉంటాయి. నిర్లక్ష్యం, లెక్కలేనితనం, అహంకారం వల్ల కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు మేషరాశి వారు. ఈ రాశి వారు ముఖ్యంగా జీవితంలో ఏదో ఒక దశలో అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారు వీలు కుదిరినప్పుడల్లా సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు కలగటానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. వృషభ రాశి వారికి 17 ఏళ్ళు కష్టకాలం, అదృష్టకాలం 23 సంవత్సరాలు ఉంటుంది. ఈ రాశి వారికి సమస్యలు, కష్టాలు ఉంటే అవకాశం తక్కువ. వృత్తి ఉద్యోగాల్లో కొంత కష్టాలు, ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వలన ఎన్నో శుభ ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. మిథున రాశి వారికి కష్టకాలం 9 సంవత్సరాల కాలము, అదృష్టకాలం 22 ఏళ్ళు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి వల్ల చిన్న చిన్న కష్టాలు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కలగకుండా జాగ్రత్త పడాలి. వీలు కుదిరినప్పుడు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడము, శనీశ్వరుని పూజ చేయటము మానసిక ప్రశాంతత వస్తుంది. కర్కాటక రాశి వారికి కష్టకాలం 20 ఏళ్ళు, అదృష్టకాలం 23 ఏళ్ళు ఉంటుంది. ఈ రాశి వారు సహోద్యోగులు ఏదో రకంగా ఇబ్బందులు సృష్టిస్తూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు శ్వాస సంబంధిత సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. లలిత సహస్రనామం పఠించాలి. సింహరాశి వారికి కష్టకాలం 10 ఏళ్ళు, అదృష్టకాలం 40 ఏళ్ళు ఉంటుంది. సాధారణంగా ఈ రాశి వారి డబ్బు సంబంధమైన కష్టాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ రాశి వారి డబ్బులు ఇచ్చినా తీసుకున్న కష్టాలు తప్పవు. కాబట్టి ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. పిల్లల ద్వారా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశి వారి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి వారికి కష్టకాలం 22 ఏళ్ళు, అదృష్టకాలం 42 ఏళ్ళు. ఈ రాశి వారి జీవితంలో ఏదో ఒక దశలో వాహన ప్రమాదం బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అప్రమత్తంగా ఉండాలి. సుబ్రహ్మాష్టకం లేదా సుందరకాండ పారాయణం చేయాలి. తులారాశి వారికి 14 ఏళ్ళు కాగా కష్టకాలం, అదృష్టకాలం 21 ఏళ్ళు. ఈ రాశి వారి జీవితంలో అత్యధిక భాగం ఆరోగ్యంగా కష్టాలు లేకుండా సాగిపోతుంది. కానీ వ్యసనాల కారణంగా వృద్ధాప్యంలో అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ రాశి ఆహారం, ప్రయాణ విషయంలో జాగ్రత్త వహించాలి. లలిత సహస్రనామం పఠించాలి. వృశ్చిక రాశి వారికి కష్టకాలం 18 ఏళ్ళు కాగా అదృష్టకాలం 32 ఏళ్ళు. ఈ రాశి వాళ్ళు చూసి ఇతరులు బాగా అసూయపడతారు. అలాగే వీరికి సామరస్యంగా వ్యవహరించే తత్వం లేకపోవడం వల్ల తరచూ కష్టాలు, మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీళ్ళు వీలైనప్పుడల్లా దుర్గాదేవి స్తోత్రం చదవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి వారి కష్టకాలం 8 ఏళ్ళు, అదృష్టకాలం 37. ఈ రాశి వాళ్ళ కష్టాలు ముందే ఊహించి ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ముందస్తుగా ఆలోచనలు చేయటం మానేయాలి. తరచూ వినాయకుని పూజ చేయాలి. మకర రాశి వారికి 12 ఏళ్ళు కష్టకాలము, 28 ఏళ్ళు అదృష్టకాలము. వీళ్ళకి ఉన్నతాధికారుల నుంచి సమస్యలు తరచూ ఎదురవుతూ ఉంటాయి. ఎక్కువ బాధ్యతలు, లక్ష్యాలు నిర్దేశించడం వల్ల మానసిక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి మానసిక ప్రశాంతత కోసం ఆదిత్య హృదయం పఠించాలి. కుంభరాశి వారి కష్టకాలం 16 ఏళ్ళు కాక అదృష్టకాలం 25 ఏళ్ళు. ఈ రాశి వారు తరచూ స్నేహితులు, బంధువుల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళ బాధను ఇతరులతో పంచుకోవడం మరో ప్రాధాన్యత సమస్య. ఈ రాశి వారు వీలు కుదిరినప్పుడు సుందరకాండ పారాయణం చేయండి. మీనరాశి వారికి కష్టకాలం 5 ఏళ్ళు, అదృష్టకాలం 80 ఏళ్ళు. ఈ రాశి వారి దీర్ఘకాల కష్టాలు, తీవ్రస్థాయి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు తరచూ శివారాధన చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.